chandrababu naidu గారు ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ కూడా రాయలసీమలో రక్తాన్ని పాలించాడు జగన్మోహన్ రెడ్డి, నేను నీరు పాలిస్తున్నా అని చెప్తున్నాడు.
ఈ పొద్దు వచ్చినదైతే ఏమి లేదన్నా, ఊరినే వాళ్ళు అనుకుంటున్నాడు. ఆయన రాయలసీమలో కాదు, ఎక్కడికి పోయినా ఏరే దేశాలే ఆయన గురించి ఆలోచన చేస్తున్నారు. ఇటువంటి చిన్న వయసులోనే ఈయనకు ఎట్లా వచ్చింది ఈ తెలివితేటలు, ఈ పరిపాలన చేసేది, ఇంత అనుభవం ఎట్లా వచ్చింది అనేది ఏరే దేశాలే ఆలోచన చేస్తున్నాయి. కాకపోతే వీళ్ళు ఏదో అంతా ఇదంతా అంతా ఉమ్మక్కి చేసుకొని ఏదో వియ్యమ్ముల దారాగా అయినారు, కానీ ఇది ప్రజల నిర్ణయం అయితే కాదన్నా.
మరి pawan kalyan గారు కూడా మాట్లాడుతూ ఈసారి పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తా జగన్, నిన్ను ఓడగొడతా అంటున్నాడు.
అంటారన్న అనేది ఆటికిలే, కానీ వాడగొట్టే వాళ్ళకి మరి ఎంపీటీ జెడ్పీ జెడ్పీటీసీకి ఎందుకు మరి అంత డిపార్ట్మెంట్ పెట్టుకున్నాను? వాడగొట్టేదంటే నువ్వు మామూలుగా సకాలంగానే పోలింగ్ జరగనీళ్ళు కదా, నువ్వేందో డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని నేను అది చేస్తా ఇది చేస్తా అంటే నువ్వు ప్రజలకు చేసిండేది ఉంటే నువ్వేమో చెప్పబట్టదు, నువ్వు ప్రజలే చెప్తారు నువ్వు మంచి చేసినావా చెడు చేసినావా అనేది ప్రజలే.
అవును అవును. అంటే జగన్ జగన్ గారు ఓన్లీ అభివృద్ధి చేస్తున్నాడు, సంక్షేమం ఇస్తున్నాడు, అభివృద్ధి ఏం లేదు, అప్పుల పాలు చేశాడు రాష్ట్రం.
కా జ జగను పరిపాలన అంటే ప్రజలకు డైరెక్ట్ బటన్లు నొక్కి అకౌంట్లోకి డబ్బులు వేసినాడు ఆయన. వృత్తా చేసినది అయితే ఆడలేదు. కనీసం ఇంత ఎమ్మెల్యేలు సంపాదించుకోవడానికి కూడా వాళ్ళకు అవకాశం ఇచ్చింది లేదు. కాకపోతే ఆయన దుర్వినియోగం లేకుండానే మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసినాడు ఆయన. ఈయన ఒకటిన్నర సంవత్సరానికే రెండు లక్షలు కానిచ్చినాడంటే ఇంక మనం కూడా అప్పు చేసినాడా లేదా అనేది ఆలోచన చేయాలన్నా. ఆయన చేయాల్సినవి ఇంకా దండిగా ఉన్నాయి.
ఓకే
కాకపోతే అమ్మఒడి ఇచ్చినాడు, అవి కూడా పదహైదు వేల కోట్లు రావాల్సింటే ఎనిమిది వేల కోట్లు వదిలినాడు. అవన్నీ కొద్ది ఛానల్లో కొంతమందికి ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి పడినాయి, చాలామందికి ఎనిమిది వేలు ఆరు వేలు కూడా పడినాయి.
ఓకే.
అది రెండో విడత అన్నాడు, ఎంత పడుతుందో ఏమో తెలీదు. ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం అయింది, స్కాలర్షిప్లు అసలు లేవు పిల్లలకి. వాళ్ళ సీట్లు వచ్చినాయని పోయినారు. గవర్నమెంట్ డబ్బు లేక ప్రజలు చాలా అప్రమత్తమవుతున్నారన్న.